Welcome back. కుంభమేళాను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యోగి సర్కార్ ఇప్పుడు మరిన్ని భద్రతా ఏర్పాట్లకు సిద్ధమైంది. అలాగే మౌని అమావాస్య రోజు జరిగిన తొక్కిసలాట, మృతుల సంఖ్యతో పాటు పలు సందర్భాల్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ కూడా పరిగణలోకి తీసుకుంది. ఇక మౌని అమావాస్య తొక్కిసలాటపై ఇప్పటికే యూపీ ప్రభుత్వం జ్యుడిషియల్ కమిషన్ వేయడం విశేషం. విచారణ విషయంలో ప్రభుత్వ జోక్యం లేకుండా స్వతంత్ర ప్రతిపత్తి గల కమిషన్ ఏర్పాటు చేయడాన్ని పలువురు స్వాగతిస్తున్నారు. పలు ప్రమాదాలు జరిగినా మళ్లీ ఇలాంటి అవకాశం రాదనే భావనతో ప్రయాగకు పయనమవుతున్న వారి సంఖ్య నానాటికి పెరుగుతోంది అంటున్నారు.
ప్రయాగ్రాజ్ కుంభమేళాలో జరిగిన తొక్కిసలాటను యోగి సర్కార్ తీవ్రంగా పరిగణిస్తుంది. యోగి సర్కార్ మాత్రమే కాదు, అటు విపక్షాలు కూడా దీన్ని ఓ అవకాశంగా మలుచుకుంటున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే సనాతన ధర్మ కార్యక్రమాల నిర్వహణ విషయంలో మొదటి నుంచి ఎంతో పకడ్బందీగా, ఎంతో శ్రద్ధతో ఏర్పాట్లలో నిమగ్నమైన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తన చిత్తశుద్ధిని చాటుకునే విషయంలో రాజీ పడడం లేదు. తొక్కిసలాట, ఆ తర్వాత అగ్ని ప్రమాదం వంటి ఘటనల్లో రాజకీయ కుట్రలు దాగున్నాయని యోగి అనుమానిస్తున్నారు. కుట్రలో ఎవరు పాల్గొన్నా రాజీ పడకుండా విచారణ జరపడంతో పాటు తన చిత్తశుద్ధిని ప్రపంచానికి చాటాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే తొక్కిసలాట ఘటనపై జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. దీంతో విచారణ అనేది పూర్తి స్వతంత్రంగా జరుగుతుంది అంటున్నారు. మరోవైపు ఈ ఘటన జరగడాన్ని జీర్ణించుకోలేకపోయిన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఎంతో భావోద్వేగం చెందారు. ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి కుటుంబాలకు అండగా ఉంటామని, ఇలాంటి ఘటన జరుగుతుందని ఊహించలేదని కన్నీటి పర్యంతమయ్యారు. ఈ ఘటనపై పూర్తి విచారణ జరిపిస్తామని, తదుపరి ఎలాంటి అవకతవకలు జరగకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
घटना दुखद है, मर्माहत करने वाला है। उन सभी परिजनों के प्रति हमारी पूरी संवेदना है। हम लोग रात्रि से ही लगातार प्रशासन के संपर्क में हैं। मेला प्राधिकरण, पुलिस प्रशासन, N D R F, S D R F और भी अन्य जितने भी व्यवस्थाएं हो सकती थी उन सबको वहां पर तैनात किया गया है।
ఇక వెంటనే తొక్కిసలాటపై యూపీ సర్కార్ నియమించిన త్రిసభ్య జ్యుడిషియల్ కమిషన్ కుంభమేళాను సందర్శించింది. ఘటన జరిగిన క్రమాన్ని, ఏర్పాట్లను, భద్రతా సిబ్బంది నియామకం వంటి పలు అంశాలను పరిశీలించింది. మేళాకు వచ్చే భక్తుల సౌకర్యార్థం మొత్తం మూడు వందల అరవై పడకలతో ఇరవై మూడు ఆసుపత్రులను అందుబాటులోకి తీసుకువచ్చింది యోగి సర్కార్. అదనంగా పది ప్రాథమిక చికిత్సా కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు తాము చేసిన సూచనలను యోగి సర్కార్ పట్టించుకోలేదని స్థానిక కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు.
రద్దీ నియంత్రణలో అధికారుల భారీ వైఫల్యం కారణంగానే ప్రమాదం జరిగిందని వారు అంటున్నారు. కుంభమేళా అంతటా మోడీ, యోగి చిత్రాలతో నింపేసి ప్రచార కార్యక్రమంగా మార్చేశారని, వారే ఈ తొక్కిసలాటకు నైతిక బాధ్యత వహించాలని అంటున్నారు. మరోవైపు ఈ తొక్కిసలాటకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం బాధ్యత వహించాలంటూ సుప్రీంకోర్టులో ఓ న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. భవిష్యత్తులో ఎక్కడా ఇలాంటి దుర్ఘటనలు చోటు చేసుకోకుండా అన్ని రాష్ట్రాలకు స్పష్టమైన విధానపరమైన మార్గదర్శకాలు జారీ చేయాలని ఆ పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్పై యూపీ ప్రభుత్వం స్టేటస్ రిపోర్ట్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ కుంభమేళాకు దాదాపు నలభై ఐదు కోట్ల మంది భక్తులు హాజరై పుణ్యస్నానాలు చేసే అవకాశం ఉంటుందని యూపీ సర్కార్ మొదట్నుంచి అంచనా వేస్తుంది. వారిలో ముప్పై లక్షల మంది అంతర్జాతీయ పర్యాటకులు కూడా రావచ్చని అంచనా వేస్తున్నారు. ఒక్క మౌని అమావాస్య సందర్భంగానే ప్రయాగ్రాజ్కు మొత్తం మూడు వందల అరవై నాలుగు ప్రత్యేక రైళ్లు నడిపినట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. కేంద్ర రాష్ట్రాల్లోని బీజేపీ ప్రభుత్వాలు కుంభమేళాకు ఎంతటి ప్రయారిటీ ఇస్తున్నాయో తాము చేస్తున్న ఏర్పాట్లు, తక్షణ స్పందనలను బట్టే అర్థం చేసుకోవచ్చని బీజేపీ నాయకులు అంటున్నారు. మొత్తానికి ఫిబ్రవరిలో జరగాల్సి ఉన్న మరో మూడు రాజస్నానాలతో పాటు ఇతర ప్రముఖ దినాల్లో భక్తులు పోటెత్తే అవకాశం ఉంది. ఈ క్రమంలో ఎలాంటి తప్పిదాలు జరగకుండా ఉండాలని ప్రజలంతా కోరుకుంటున్నారు.